అప్పన్న సన్నిధిలో ఆపన్నుల ఆందోళనలు. అనుకున్నదంతా అవుతోంది. సింహాచల దేవస్థానంలో చిరుద్యోగులకు అన్యాయం జరుగుతోంది. ఎవరో శాసించారు, నేను పాటిస్తున్నాను అన్నట్టుగా సింహాచల దేవస్థానం పాలక మండలి చైర్పర్సన్ సంచయిత వరుసపెట్టి చిరుద్యోగులను తొలగిస్తున్నారు. నూట ముప్పై నాలుగు మంది సెక్యూరిటీ గార్డులను, నలభై తొమ్మిది మంది పారిశుద్ధ్య సిబ్బందిని తొలగించారు. చివరికి దేవస్థానం సంరక్షణలో గోవులకు కూడా కష్టకాలం వచ్చింది. ఎందుకంటే ముప్పై ఒక్క మంది గోశాల సంరక్షకులను కూడా విధుల్లోంచి తొలగించారు. అంతేకాదు, మిగిలిన సెక్యూరిటీ గార్డులకు ఏడు వేల ఐదు వందల వేతనాన్ని యాభై శాతం తగ్గించి ఇస్తామంటున్నారు. ఎందుకిలా చేస్తున్నారు అంటే కరోనా కారణంగా దేవాలయ ఆదాయం బాగా పడిపోయింది కాబట్టి పొదుపు చర్యల్లో భాగంగా ఉద్యోగులపై వేటు వేస్తారంట. మరి హిందూ దేవాలయాల నుంచి ప్రభుత్వం ట్వంటీ పర్సెంట్ కార్పస్ ఫండ్ వసూలు చేస్తోంది కదా.
హిందూ దేవాలయాల దగ్గర ఇరవై శాతం కార్పస్ ఫండ్ తిరిగి వసూలు చేసి ఆ డబ్బులతో దేవాదాయ ధర్మాదాయ శాఖని మెయింటైన్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి దేవాలయాలు మనుగడ కష్టం అవుతున్న ఈ సమయంలో తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఆ ఇరవై పర్సెంట్ ఏదైతే కార్పస్ ఫండ్ వసూలు చేస్తున్నారో దాన్ని తిరిగి ఇవ్వాలని, మరి ఈ దేవాలయాల నిర్వహణకి ఇలాంటి పేదవారి పొట్ట కొట్టకుండా మరి వాళ్ళందరినీ కాపాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
పాపం వాళ్లకేం తెలుసు, వాళ్లను రోడ్డున విసిరేయమని శాసించిందే జగన్ గారని. అప్పన్న, ఇక నీదే భారం.